నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కోరుతూ నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో సోమవారం నర్సీపట్నం ఆర్డీఓకు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ ఖాదర్, నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ప్రసాద్, కార్యదర్శి ఎం రాజు వినతి పత్రం అందజేశారు. జర్నలిస్టులకు ఉన్న ప్రధానమైన సమస్యలు: జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల కేటాయింపు, మీడియా కమిషన్ ఏర్పాటు చేయాలని, బీహార్ తరహాలో ఏపీలో కూడా జర్నలిస్టులకు నెలకు పదిహేను వేల పెన్షన్ విధానం అమలు చేయాలని, ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక ప్రచురణ పునరుద్ధారణ చేయాలని, సమాచార శాఖను బలోపేతం చేయాలని, రెండేళ్ల నుంచి ఆగిపోయిన జర్నలిస్టుల గుర్తింపు కార్డులు వెంటనే ఇవ్వాలని, జర్నలిస్టులకు బస్సుల రాయితీపై ఏపీ ప్రయాణ సౌకర్యం కల్పించాలని, జర్నలిస్టులపై దాడులు అరికట్టేందుకు హోంశాఖ మంత్రి ఆధ్వర్యంలో హైపర్ కమిటీలు వేసేందుకు ఉత్తర్వులు జారీ చేయాలని, మీడియా అకాడమీకి గవర్నర్ రింగ్ కౌన్సిల్ ఏర్పాటు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ప్రతి ఏడాది అవార్డులు ఇవ్వాలని, జర్నలిస్టులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, జర్నలిస్టులకు కార్మిక బీమా సదుపాయం వర్తింపజేయాలని, జర్నలిస్టులకు ఆరోగ్య బీమాపై సమీక్ష నిర్వహించాలని అనకాపల్లి జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా ప్రధాన కార్యదర్శి మల్లేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు త్రిమూర్తులు రమణ, A P W J F Narsipatnam press club president Prasad, కార్యదర్శి రాజు పాల్గొన్నారు.